హిందూ బంధువులు అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. మనం అంతా గుర్తించాలి, మనం అందరం సహకరిస్తాం, మనమంతా వీళ్ళందరూ తరిమికొట్టే విధంగా పార్టీలకు అతీతంగా మీరు అందరూ సహకరించండి. ఈ పార్టీలు పక్కన పెడదాం, మన పిల్లలను బతికించుకోవాలి. రేపు భవిష్యత్తు మనకు ఆగమే ఘోషణ ఉంది. ఎందుకంటే వాడు 15 ఏళ్ళ 20 ఏళ్ళ సంది వచ్చినట్టు యూపీఏ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళే చెప్తున్నారు. ఇవాళ పిల్లలు పెద్దగా అయ్యారు, వానికి ఇక్కడ కార్డు వచ్చింది, ఇక్కడ హాస్పిటల్ బర్త్ సర్టిఫికేట్ ఇచ్చినాం, వాడు రేపు ఓటర్ అయ్యిండు, రేపు పొద్దున వాడు అధికారం చలాయిస్తే మనకు దేశం మీద ప్రేమ అభిప్రాయం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించాల్సిందిగా ఇక్కడ హిందూ బంధువులు అందరూ ఆలోచించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. అదే విధంగా ఈ దీని తదనంతరం సిపి గాని డీజీపీ గాని కలిసి ఈ మొత్తం డేటా ఏమేమి ఉందో మేము వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ ఉన్న నిర్లక్ష్యం ఏంటంటే ఇక్కడ ఉన్న సిఐకి చాలా నెగ్లెక్ట్ గా ప్రవర్తిస్తుండు. మొన్న నైట్ ఫోన్ చేస్తా సిఐ గారు ఇష్టంగా స్పందిస్తుండు. అంటే సిఐకి అవగాహన లేదు. ఈ సిఐ నెంబర్ సస్పెండ్ చేయాలి. అది ఏసీపీ గారు చేయడం జరిగింది. ఏసీపీ గారు చెప్పి ఈ రోజు ఇక్కడికి వస్తుందని చెప్పి రావడం జరిగింది. దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వెంబడి స్పందించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
50 तक फैमिली हुई है, पूरा आदमी वो रहा हूँ।
ఫోన్ ఉంటుంది, బండ్లు ఉంటాయి, ఫోన్లు ఉంటాయి, అన్ని ఉంటాయి.
ఫోన్ అయినా కూడా ఈరోజు
కొనేసుకుని ఇలా పేరు మీద అయినా కొన్ని ఎట్లయితే ఆధార్ కార్డు ఉన్నది, ఓటర్ ఐడి కార్డు ఉంది, అన్ని ఉన్నాయి, కానీ టెంపరీ అనమాట, ఏం లేదన్న.
एक घर का 900 भी है।
यहाँ बस्ती में फिर के बेचता हूँ, ऐसे उन्हें ला के दिया, अभी फिर से बेच रहा हूँ। बर्मा वाला की उतना तो नहीं रहता।
आपके बच्चे हैं क्या?
मैं बच्चा है, 4 बच्चे हैं।
किधर पढ़ाई करते हो लोग?
यहाँ पढ़ा सर।
किसमें?
स्कूल में।
कौन से स्कूल में?
ये मदरसा में पढ़ते हैं और तेलंगाना स्कूल।
मदरसे में। तेलंगाना स्कूल में आपको बिना आधार कार्ड का कैसा दिया एडमिशन?
वहाँ सर, वहाँ।
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేస్తున్నారు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేస్తున్నారు.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.